Jeevanajyothi.
ఈరోజు yoga లో మలబద్ధకం అనే సమస్యకు పరిష్కారాసనాలను చూద్దాం. మలబద్ధకం ఇది చాలామంది ఎదుర్కొనే సమస్య. ఈ సమస్యకు yoga లో ముందుగా శ్యామల ముద్ర ఎలా చేయాలో చూద్దాం. శ్యామల ముద్ర మీరు సుఖాసనంలో కానీ వజ్రాసనంలో కానీ కూర్చొని చేయవచ్చు. మీరు మీ రెండు చేతులు వేళ్లను, ఈ మూడు వేళ్లను మూసి ఉంచాలి. మీ మధ్య వేలు, ఉంగరం వేలు, చిటికెన వేలు మూసి ఉంచాలి. మీ బొటన వేలు దానిపైన పెట్టి ఉంచాలి. చూపుడు వేళ్ళు మాత్రం మీరు ఇలా కొంచెం మరీ కిందకి పెట్టకుండా కొంచెం పైకి ఉన్నట్టుగా ఉండాలి. ఈ ముద్రని శ్యామల ముద్ర అని అంటారు. చూడండి, మీ రెండు చేతులు ఇలా ఉంచండి. ఇవి రెండు చేతులు ఇలా పెట్టిన తర్వాత మీ మోకాళ్ళ మీద పెట్టి వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకుని నెమ్మదిగా శ్వాస తీసుకుని వదులుతూ ఉండండి. ఇలా మీరు మీ శ్వాస మీదే ధ్యాస ఉంచి ఈ శ్యామల ముద్రలో నాలుగు నుంచి ఐదు నిమిషాల వరకు చేయండి. ఈ ముద్ర చేసిన తర్వాత మీరు మిగతా పనులు చేసుకోవచ్చు. అలాగే ఆసనాలు, ముఖ్యంగా ఆసనాలకు ముందు ముద్ర చేయండి. ముద్ర చేసిన తర్వాత ఆసనాలు చేయండి. మోషన్ కాకపోయినా కూడా మీకు ముందుగా చేయాల్సింది ద్విపాద పవన ముక్తాసనం. ముందుగా మనం ద్విపాద పవన ముక్తాసనం ఎలా చేయాలో చూద్దాం. ద్విపాద పవన ముక్తాసనం, మీ రెండు మోకాళ్ళు మడిచి కొంచెం పైకి తీసుకురండి. మీ పొట్ట వైపు తీసుకురండి పూర్తిగా. మీ రెండు చేతులతో పొట్ట వైపు ఒత్తిడి తీసుకురావాలి. శ్వాస వదులుతూ నెమ్మదిగా తలను ఆనించండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తలను కింద పెట్టండి. శ్వాస వదులుతూ మెల్లగా రెండు కాళ్ళని కింద ఉంచండి. ఇలా మూడు సార్లు చేయండి. మెల్లగా శ్వాస తీసుకుంటూ పైకి తీసుకురండి. రెండు కాళ్ళని పొట్ట వైపు తీసుకురండి. రెండు చేతులతో పొట్ట వైపు ఒత్తిడి తీసుకురండి. శ్వాస వదులుతూ మెల్లగా తలను పైకి లేపి తాకించండి.
శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తలను కింద పెట్టండి. శ్వాస వదులుతూ మెల్లగా తలను ఆనించండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా తల కింద పెట్టండి. శ్వాస వదులుతూ మెల్లగా రెండు కాళ్ళని కింద ఉంచండి. రిలాక్స్. మెల్లగా లేచి కూర్చోండి. చూసారు కదండి ద్విపాద పవనముక్తాసనం. ఈ ఆసనం మీరు ప్రొద్దున్నే లేవగానే వేడినీళ్ళు తాగి ఈ ఆసనం చేయండి. ఈ ఆసనం చేస్తే మలబద్ధకం సమస్యకి దూరంగా ఉండొచ్చు. అలాగే ఈ ఆసనంతో పాటు కటి చక్రాసనం చేయాలి. ఇది నిలబడి చేయవలసినటువంటి ఆసనం. ఇప్పుడు కటి చక్రాసనం ఎలా చేయాలో చూద్దాం. ముందుగా నిలబడి మీ రెండు కాళ్ళను కొంచెం దూరంగా ఉంచండి. వెన్నెముక నిటారుగా ఉండాలి. మీ రెండు చేతులు ముందుకు తీసుకురావాలి. శ్వాస వదులుతూ కుడివైపు మెల్లగా వెళ్ళాలి. మీ నడుమును, భుజాలని, చేతిని, తలని మూడింటిని కూడా మీరు తిప్పాలి. మెల్లగా శ్వాస వదులుతూ వెనక్కి, సాధ్యమైనంత వరకు వెనక్కి ట్విస్ట్ చేయండి. వెనక్కి చూడాలి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా ముందుకు రండి. ఇదే విధంగా శ్వాస వదులుతూ ఎడమ వైపు కూడా చేయాలండి. శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా, శ్వాస వదులుతూ కుడివైపు, శ్వాస తీసుకుంటూ మధ్యలోకి రండి. శ్వాస వదులుతూ ఇదే విధంగా చేయండి. రిలాక్స్. ఇది చేసేటప్పుడు మీరు కాళ్ళను కదిలించకండి. రెండు పాదాలు ఇలా సమానంగానే ఉండాలి. పాదాలని లేపడం కానీ తిప్పడం కానీ చేయొద్దు. మీ నడుము మాత్రమే తిరగాలి. నడుము, భుజాలు, తల మాత్రమే సాధ్యమైనంత వరకు తిప్పాలి. మీ చేతులు ఇలా పెట్టిన తర్వాత మీరు ఎంతవరకు వెనక్కి వెళ్ళగలుగుతారో తర్వాత మీ మోచేయిని కొంచెం వంచి వెనక్కి వెళ్ళండి. అలానే మెల్లగా రండి. శ్వాసతో పాటు వెళ్ళండి, శ్వాసతో పాటు రావాలి. మీరు ఇది పది నుంచి ఇరవై సార్లు చేయండి. వీటితో ఇంకా ఆక్యుప్రెషర్లో ఒక చిన్న పాయింట్ మీరు కనుక ప్రెషర్ ఇచ్చినట్టయితే ఇంకా అద్భుతమైన ఫలితం వస్తుంది మనకి. అది ఏం లేదు, మీ ఎడమ చేతి వేలు ఉంది కదండి, మీ ఉంగరం వేలు మధ్య వేలు, ఉంగరం వేలు మధ్య వేలు మధ్యలో ఇక్కడ స్కిన్ ఉంటుంది, చర్మం ఉంటుంది. మీ కుడి చేత్తో బొటన వేలు చూపుడు వేలుతో ఈ మధ్య ఈ మధ్య భాగంలో ఇట్లా పట్టుకుని ఇక్కడ మసాజెస్ ఇవ్వండి. మసాజ్ అంటే చిన్నగా ఇట్లా ఒత్తిడి ఇవ్వండి. రెండు వేళ్లతో ఒత్తిడి ఇస్తూ ఉండాలి కింద. ఎప్పుడైతే మీరు ఆ మోషన్ అంటే విరోచనం కోసం మీరు కూర్చుంటారో, కూర్చున్నప్పుడే మీరు కనుక ఇక్కడ ఇలా చిన్నగా మసాజ్ చేస్తున్నట్టు ఈ రెండు వేళ్లతో ఇలా కనుక ఒత్తిడి కనుక ఇస్తూ ఉంటే మీకు చాలా సాఫీగా అయిపోతూ ఉంటుంది. ఇది మామూలుగా ఉన్నప్పుడు కూడా చేయొచ్చు, కానీ ప్రొద్దున్నే చేయాలి. మరి మీరు ఈ ముద్ర ఆసనాలు ప్రతిరోజు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.